Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందరకు వచ్చేసినానండి. అదే అండి చికెన్ sheekh kabab. సో ఒక మంచి ఫ్లేవర్ఫుల్ డిష్ అనొచ్చు అండి దీన్ని. అంత మంచి స్మోకీ ఫ్లేవర్తో పాటు మనకి ఎమ్మి ఎమ్మిగా చాలా అంటే చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, కొంచెము లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏమైనా డిఫరెన్స్ రెసిపీస్ కావాలి ట్రై చేయాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసేయండి. మీకోసం నేను ఆ వీడియోస్ని పోస్ట్ చేశాను. అండ్ ఈ చికెన్ sheekh kabab అనేది ఇట్లా మనము కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి. కానీ గ్యాస్ మీద కూడా చేసేసుకోవచ్చు అండి, not an issue. మీ దగ్గర అవైలబుల్ ఉంటే మాత్రం కట్టెల పొయ్యి మీద చేసేయండి. చూడండి, ఇక్కడ 500 గ్రామ్స్ చికెన్ని ఇట్లా క్యూబ్స్ కింద కట్ చేసి తీసుకున్నానండి. సో కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తుందని నేను చేశానండి. మీరు మామూలు స్టవ్ మీద అయినా కూడా చేసేయచ్చు. సో ఇలా 2-3 సార్లు నీళ్ళల్లో బాగా వాష్ చేసేసి ఈ క్యూబ్స్ని, చికెన్ క్యూబ్స్ని ఇలా మిక్సీ జార్లో తీసేసుకునేసి మనము పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకునేసి ఒక 6 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసేసుకున్నానండి. ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడరు, కారము, గరం మసాలా, చికెన్ మసాలా, 2 స్పూన్స్ ఆఫ్ ఉప్పు అన్నీ 2-2 స్పూన్స్ తీసుకొనేసి మనం మిక్సీ జార్లో చికెన్తో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ మసాలాస్ అన్నీ నేను చెప్పిన అన్ని మసాలాస్ని ఇట్లా మిక్సీ పట్టేసుకునేసి కొంచెం బరక బరకగా ఇట్లా ప్లేట్లో తీసేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకునేసి 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మిశ్రమం అనేది మనం కొంచెం బరకగానే ఉంటే బాగుంటుందండి, మరీ పేస్ట్లా కాకుండా. సో చూడండి, నేను వీడియో క్లిప్లో ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసి ఇలా పెనం మీద కొంచెం ఆయిల్ అనేది వేసేసుకునేసి దాంతో మనం ఇది రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ sheekh kabab, దీన్ని కూడా మనము పెనం మీద వేసేసుకునేసి 2 సైడ్స్ ఆయిల్ వేసేసుకుంటూ మనం దీన్ని కాల్ చేసేసుకొని పక్కన తీసేసుకోవాలండి. సో ఆయిల్ కానీ బటర్ కానీ మీరు నెయ్యి కానీ దేంతో కాల్చినా కూడా ఒక మంచి స్మోకీ ఫ్లేవర్తో వస్తుందండి. ఇలా పొడుగ్గా కూడా కట్ చేసేసుకోవాలండి. పొడుగ్గా కూడా మనము ఒక షేప్ ఇచ్చేసి దీన్ని కూడా మనము చపాతీస్లో పెట్టేసుకునేసి హ్యాపీగా తినేయచ్చండి. సో చపాతీలోకి ఎలా తింటారనేది కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను పొడుగ్గా ప్లస్ రౌండ్గా రెండింటిని కూడా ఇట్లా షేప్ ఇచ్చి తీసుకున్నాను కదండి. ఇప్పుడు చూడండి, చపాతీతో పాటు ఇట్లా రోల్ చేసేసుకుని తినేయడమే అండి. వేరే ఏ కర్రీస్ కూడా అవసరం ఉన్నదండి. బర్గర్లో కూడా మీరు రౌండ్ షేప్ చేసినవి కూడా పెట్టుకొని తినొచ్చు. So thank you so much for watching this video.